హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సంవత్సరం పైన నిల్వ ఉండే మాగాయ పచ్చడిని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైనా సరే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. లాస్ట్ టైము ఒరుగుల వీడియో పోస్ట్ చేశాను కదండి, దాని కంటిన్యూషనే ఈ వీడియో అండి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లో ఉంటుంది, చూసేసేయండి. ఒరుగులైతే ఈ విధంగా ఎండాలి, లేదంటే పచ్చడి అనేది తొందరగా బూజొచ్చేస్తుంది. మనకి ముక్కల్లో నుంచి ఊరిన ఊట ఉంటుంది కదా, ఆ ఊటని ఈ ఒరుగుల్లో వేసి ఒకసారి మొత్తం కలిపేసేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టాలి. ఆ ఊట ఈ ముక్కలు అనేవి పీల్ చేసుకుంటాయి. మరీ మొత్తం పీల్ చేయకుండా కొద్దిగా పులుసు అనేది ఉండేలాగా చూసుకోండి, లేదంటే పచ్చడి గట్టిగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే కొలతలన్నీ మీడియం సైజులో ఉన్న మామిడికాయలు 20 కాయలకి కొలతలండి. దానికి 4 గ్లాసులు టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 4 గ్లాసులు కారం, అలాగే 3 గ్లాసులు ఉప్పును తీసుకోవాలి. తర్వాత అర గ్లాస్ మెంతిపిండి, అర గ్లాస్ ఆవపిండి, అలాగే ఒక 100 గ్రాములు వెల్లుల్లిపాయలని ఈ విధంగా దంచి వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందు కొలుచుకొని పెట్టుకున్నటువంటి కారం ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనం ముక్కల్ని ఊరపెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, అప్పుడు ఒక 2 గ్లాసుల ఉప్పు వేసుకొని ముక్కల్ని ఊరపెట్టుకోవాలి. మిగతా ఒక గ్లాసు ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. కాకపోతే ఒక్కొక్కసారి కొన్ని కాయలకి ఊట అనేది తక్కువ వస్తుంది, అలాంటప్పుడు మొత్తం ఉప్పు అప్పుడే వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పల్లీల నూనె 1 కేజీ వేసుకొని కలుపుకోవాలి. మనకి పచ్చడి గట్టిగా ఉంటే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలాగా ఈ విధంగా కలుపుకొని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా డబ్బాలో పెట్టుకున్న తర్వాత వారం రోజులకి ముక్క అనేది మెత్తపడుతుంది. అప్పుడు మనకి ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది జాడీలో కానీ ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు ఈ మాగాయ అనేది నిల్వ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.